ఏ ఏం చేస్తున్నావు?
ఏయ్, బయట ఒక వ్యక్తి ఆకలితో చచ్చేలా ఉన్నాడయ్యా.
చస్తే చావని, భూమికి కాస్త భారమన్నా తగ్గుతుంది.
ఏయ్!
ఆ? స్వామివారికి ఇంకా నైవేద్యం పెట్టలేదయ్యా.
ఏయ్, నువ్వు పెట్టే నైవేద్యం తింటుందటయ్యా బండరాయ్ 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 బండరాయ్.
ఏమిటి స్వామి, మీరెలా ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు? వాడు మిమ్మల్ని రాయి రప్ప అంటున్నాడు.
అవునవును, మొన్న ఓ రోజున ఈ బండరాయి కంటే విసుర్రాయి రుబ్బురోలే నయమని అన్నాడు. ఆహా, ఎంత ఆర్ద్రతతో నమస్కరిస్తున్నాడు. ఈ రోజు కదా నా ప్రసాదానికి ఓ విలువ వచ్చింది.
స్వామి.
అవును దేవి, అఖిల క్షేత్రాలు తిరగటం కన్నా, సకల తీర్థాల్లో మునగటం కన్నా ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెట్టడంలోనే.